దయచేసి ఇక్కడ చీరలు పెట్టద్దండి, చీరలు పోతున్నాయి. అమ్మవారికి ఇవ్వండి, కౌంటర్లో ఇవ్వండి. మీ ముందర పెట్టుకోండి, అమ్మవారికి చెందినట్టు. ఎక్కడ పడితే అక్కడ చీరలు వదిలేయకండి. నా ఉండి దగ్గర ఇవ్వండి.
నగదు సంభవాంగుళి పరా అంగరంగుల సంభవముగాని సజ్జో జాతాంగా చెంగల్వ మాధవ ముక్కు మోగు కాదు పతి వెంకటే ముంగాలి కడతోటించి.
టికెట్ కౌంటర్ పక్కనే ఉంది చీరల కౌంటర్. దయచేసి రసీదు తీసుకున్నాక అమ్మవారికి చెందినట్టు. ఎక్కడ పడితే అక్కడ చీరలు వదిలేయకండి.
కురిపించే మా తిరుపతి జాతర.